శ్రీమాత్రే నమః. Vedic Solutions ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను, ఇంకా మనం ఏకాదశి రోజున ఈ వేటిని తినకూడదు అనే విషయాలను ఈరోజు తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి, శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తూ ఉంటారు. అందుకే దీన్ని శయన ఏకాదశి అంటారు. ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కోవడమే ఉత్థాన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి తర్వాత రోజు ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. శ్రీహరి యోగ నిద్రలో ఉండే ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి చాతుర్మాస్య దీక్ష చేస్తారు. తాళజంగుడు అనే రాక్షసుడి కుమారుడు మురాసురుడితో మహావిష్ణువు యుద్ధం చేసి అలసిపోతాడు. ఆ సమయంలో తన శరీరం నుండి జన్మించిన కన్య పేరే ఏకాదశి అంటారు. రుక్మాంగదుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించే సమయంలో మోహిని రూపంలో వచ్చి పొందుకోరినటువంటి రంభను తిరస్కరించాడు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఈ 4 నెలల పాటు ఆహార నియమాలను పాటిస్తూ కఠిన నిష్ఠతో కామక్రోధములను విసర్జిస్తారు. నిజానికి పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి ఈ ప్రకృతిలో మార్పులకు సంకేతం. ప్రత్యక్ష దైవం సూర్యుడు. దక్షిణం వైపునకు మరలిన ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. చాతుర్మాస్య దీక్షతో పాటు గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. దీన్ని తొలి ఏకాదశి మొదలు కార్తీక శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించాలని పురాణాలు చెబుతున్నాయి. ఆషాఢమాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచి శుభ్రతలతో శ్రీహరిని నియమ నిష్ఠలతో పూజించాలి. శుభ్రం చేసుకున్న విష్ణుమూర్తిని పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించాలి. తర్వాత చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. ఏకాదశి వ్రతం ఆచరించేవారు మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములు మొదలైన వాటితో చేసిన వంటకాలను భుజించరాదు. అలాగే మంచంపై కూడా శయనించరాదు. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఈ ఏకాదశి విశిష్టతను పద్మ పురాణంలో వివరించారు. త్రిమూర్తులలో ఒకరైన శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యాన్ని గురించి అనేక కథలు కూడా మన పురాణాల్లో ఉన్నాయి. మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఏకాదశిని ఏర్పాటు చేశారని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందటమే కాదు, మరణాంతరం వైకుంఠాన్ని చేరతారని పద్మపురాణంలో పేర్కొనబడింది.
ఇది ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాకలాగే తొలి ఏకాదశి వేడుకను చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఎలాంటి తెగుళ్ళు సోకకూడదని, ఏ ఆటంకాలు ఎదురు కాకూడదని వేడుకుంటారు. తొలి ఏకాదశి నాడు మొక్కజొన్న పేలాలను పొడి చేసి అందులో బెల్లం కలిపి దేవునికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారు. ఏకాదశి రోజు రైతులు పూజ పూర్తి చేసి పొలానికి వెళ్ళి పని చేసుకుంటారు. ఈ రోజు తప్పనిసరిగా పని చేయాలనే నమ్మకం ఉంది. కొత్త కూలీలను మాట్లాడుకోవడం లాంటి పనులు చేస్తారు. కొత్త ఒప్పందాలు ఈ రోజున కుదుర్చుకుంటే మంచిదని నమ్ముతారు. మరి ఈ ఏకాదశి రోజున ధాన్యంతో తయారు చేసినటువంటి వంటకాలను ఎందుకు తినకూడదు అంటే దాని వెనుక ఒక పురాణ గాథ ఉంది. మహావిష్ణువు వరంతో అన్నంలో దాగినటువంటి పాప పురుషుడు బ్రహ్మ ఫాలభాగం నుండి క్రిందపడి చెమట బిందువులాగా అవతరించి నటువంటి ఆ రాక్షసుడు తన నివాసానికి చోటు ఇమ్మని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు భుజించే వారి అన్నంలో నివసించమని ఆ రాక్షసుడికి వరాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ రాక్షసుడు ఇద్దరూ కూడా ఆ రోజు అన్నంలో ఉంటారు. కాబట్టి ఆ వరం కారణంగా ఈ రాక్షసులిద్దరూ కూడా ఈ ఏకాదశి రోజున మనం తినే అన్నంలో ఉంటారు. కాబట్టి ఉదరంలోకి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తారని మన పురాణాలు హెచ్చరిస్తున్నాయి. తెలుసుకున్నారు కదండి ఏకాదశి యొక్క విశిష్టతను, విధి విధానాలను, ఆహార నియమాల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా ఆల్ అనే సింబల్ వస్తుంది.
దానిని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి నోటిఫికేషన్స్ ముందుగా మీకు వస్తాయి. ఇటువంటి మరిన్ని మంచి ఆధ్యాత్మికపరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.